మీ 12 sir bus? Okay sir, okay, right, right, right. Salim sir, Hyderabad cab driver, కోటి రూపాయల కార్లో తిరుగుతున్నాడు. 3 కోట్ల ఇల్లు కొన్నాడు. అర్థమవుతుంది మీకు వేస్టేజ్, వేస్టేజ్ అంటే. ఇవన్నీ తిరుగుతున్నాం. ఉట్టి సబ్బులు పేస్ట్ కొనమంటే సస్తారు. ఎక్క రేటు రేట మంచి ఎక్క రేటు ఉంటే తక్కువ రేటు ఉంటే దిమాకు ఉండాలి కొద్దిగా ఆలోచించడానికి. ఆర్గానిక్ వస్తువులు మంచి రేటే ఉంటుంది. చూడు, ఉత్త సబ్బులు పేస్ట్లు కొంటే అన్ని ఉన్న దేశాలన్నీ తిప్పుతారు. ఇది ఫస్ట్ ఇది అన్ని. సరేనా? ఏం కాదు, ఇప్పటికైనా మంచి ఐడి తీసుకున్న వాళ్ళు కంటిన్యూ చేయరు, లేని వాళ్ళకి ఐడి ఫ్రీగా ఇస్తా, పైసలు వద్దు. వేరే వాళ్ళు అడుగుతారట, ఇలా వేస్టేజ్లో పైసలు అడగరు, ఇచ్చుడే ఉంటుంది. కాకపోతే వస్తువులు కొనుక్కోవాలి. బయట కొన్న ఏం వచ్చింది, ఏం రాలే. మరి ఇవి కొంటే పైసలు వస్తాయి కదా, టూర్లు వస్తాయి కదా, కార్లు వస్తాయి కదా, ఇండ్లు వస్తాయి కదా. మరి మూడు తరాలు ఇన్కమ్. నువ్వు పోయినాక నిన్ను మంచి చూడరు, ఫోటో పెడతారు. రోజు 1,00,000 రూపాయలు, నెలకు 1,00,000 రూపాయలు వస్తాయి తక్కువ అంటే కూడా. అరే మా తాతగారు ఇవి చేసిండట అని చెప్పి లైఫ్ కావాలన్నా వద్దా? కావాలా? మరి కావాలంటే చేయరు, ఇంకేంది.